దేవుని దగ్గర కొబ్బరికాయలు, ఆ ముక్కలనైతే ఈరోజు నేను ఎలా చేయాలన్నది, ఏం చేస్తున్నానది వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. లైవ్లోకి రండి. లైవ్లోకి వచ్చిన వాళ్ళు అయితే ప్లీజ్ ఈ వీడియోకి లైక్ చేసి లాస్ట్ వరకు అయితే చూడండి. కొబ్బరి ముక్కలతో ఎలా యూజ్ చేసుకోవచ్చని. ఎండలో పెడితే ఆయిల్కి యూజ్ చేయొచ్చు. ఇంకా తినాలి అనుకుంటే ఎలా చేసుకొని తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలు ఇష్టంగా తింటారు. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకోవాలి. గిన్నె వేడయ్యాక ఒక కప్పు బెల్లం అయితే వేస్తున్నాను చూడండి. పెద్ద సైజు కప్పు బెల్లం అయితే దీంట్లో వేసేసుకోవాలి. ఒక 3 కొబ్బరి ముక్కలు అండి, పెద్దవి, వెనక సైడ్ ముక్కలు, పెద్ద ముక్కలు ఒక 3 ముక్కలు అయితే ఈ ముక్కలు కట్ చేశాను. బెల్లం అయితే ఇది అరకిలో ఉంటుందేమో, అంటే కొలత కొలలేదు కదా, అర్ధ కిలో ఉంటుంది బెల్లము. పొయ్యి మీద పెట్టి ఆ వాటర్ ఏం నేను వేయలేదు, బెల్లం ఓన్లీ బెల్లమే వేసాను. బెల్లం వేసిన తర్వాత ఈ ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి. డైరెక్ట్ కొబ్బరి ముక్కల్ని ఈ పొయ్యి మీద పెట్టిన ప్యాన్లో వేసేసుకోవాలి. ప్లీజ్ లైవ్లోకి రండి, వీడియో చూడండి, అందరికీ యూజ్ అవుతుంది. కొబ్బరి ముక్కలు పూజ చేసిన తర్వాత అట్లా పోగొట్టుకునే కంటే ఎండలో పెట్టుకుంటే ఆయిల్ అవుతుంది. ఇలా చేస్తే ఇష్టంగా తినేయచ్చు, ప్రసాదం కదా, వేస్ట్ చేయకుండా ఇలా అయితే యూజ్ చేసుకోవచ్చు. కొబ్బరి ముక్కలు కూడా దీంట్లో వేసేసాను. కొంచెం స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి ఫస్ట్ అయితే. స్లో ఫ్లేమ్లో పెట్టుకొని కలిపేసుకోవాలి. బెల్లం వేసాను కదా, బెల్లం వేసిన తర్వాత నేనైతే నీళ్ళు వేయలేదు, దీంట్లో పూర్తిగా వేయలేదు. కడిగిన కొబ్బరి ముక్కలు నీళ్ళే సరిపోతాయని వేయలేదు. ఇలా మెల్లగా స్లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా పూజకి వాడిన కొబ్బరి ముక్కలను అయితే ఇలా చేసి చూడండి, అందరూ ఇష్టంగా తింటారు, వేస్ట్గా పడేయకుండా. కొబ్బరి ముక్కలు తింటే ఫుల్ హెల్తీగా ఉంటుంది, ఇంకా జుట్టు వస్తుంది.
ఇలా కలిపేసుకోవాలి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీనికి పాకం వచ్చేంత వరకు అయితే కలిపేసుకోవాలి. ఇది పాకం ఎలా వస్తుంది అన్నది కూడా మీకు చూపిస్తాను. మీరు కొంచెం ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. కొబ్బరి ఉండలు చేస్తారు, ఏదైనా చేసేసుకోవచ్చు. పూజకు వాడినవి మనము అంటే ఒక రోజు 2 రోజులు ఉంచామంటే ఖరాబ్ అయిపోతాయి కదా. అందుకని ఇలా వాడుకున్నామంటే టేస్టీగా ఉంటుంది, ఇష్టంగా తింటారు. ఇంకా ప్రసాదం అనేది వేస్ట్ కాదు. కొంతమంది ఏం చేస్తారంటే గుడికెళ్ళి వచ్చిన తర్వాత కవర్తోనే ఒక మూల పడేస్తారు. అట్లా ప్రసాదాన్ని పడేయద్దు. ఎండలో పెట్టుకున్న ఆయిల్ అవుతుంది కదా, ఇలా అయినా చేసుకోవచ్చు. మన ఇష్టం, ఏదో ఒక విధంగా అయితే తినేటట్టు చూసుకోవాలి. కొంచెం హై ఫ్లేమ్లో అయితే పెట్టద్దు, ఎందుకంటే వాటర్ వేసుకోలేదు కదా, మాడిపోతుంది. అందుకని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలిపేసుకోవాలి. బొమ్మాలియా అంటే ఏంటండి? AG channel Bommali. ఇలా కొంచెం కలిపేసుకుంటూ ఉండాలి. ఇది పంచదారతో కూడా చేస్తారు. అంటే సీని సెక్కి అంటారు కొంతమంది, సీని అంటారు పంచదారకి, సీని సెక్కి అంటారు. ఇప్పుడు అందరూ తినలేరు కదా పంచదారతో, ఎందుకంటే కొంతమంది షుగర్ పేషెంట్లు ఉంటారు, కొంతమంది షుగర్ ఇష్టపడరు. అందుకని నేనైతే బెల్లంతో చేస్తున్నాను, అందరూ తినచ్చు కదా అని. హాయ్ అండి, ఏజే ఛానల్ బొమ్మాలి అని కామెంట్ పెట్టారు, మెసేజ్ అర్థమే కావట్లేదు. మంచి స్మెల్ అయితే వస్తుంది.
ఇది ఎన్ని రోజులైనా ఉంటుందండి, అస్సలు పోదు. మళ్ళీ చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చూడండి పాకం ఎలా తీయాలనేది. పాకం తీస్తే మనకి ఈ చెక్కి అనేది ఎలా వస్తుంది అనేది అయితే లాస్ట్ వరకు చూడండి. ఈజీగా చేసేసుకోవచ్చు. అన్నీ ఒకేలా తినే కంటే కొంచెం కొంచెం డిఫరెంట్గా చేసుకొని తింటే టేస్ట్ వేరేగా ఉంటుంది, ఇష్టంగా పిల్లలు కూడా తింటారు. నిన్న పౌర్ణమికి కొట్టిన కొబ్బరికాయలు 3 కొబ్బరికాయలు ఉంటే ఇలా అయితే చేస్తున్నాను. కొబ్బరి ముక్కలు ఈ పాకంలో కనుక ఉడికితే సూపర్ టేస్టీగా ఉంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి కొబ్బరి ముక్కలు. బెల్లం పాకంలో కానీ పంచదార పాకంలో కానీ ఉడికితే సూపర్ టేస్టీగా ఉంటాయి. మామూలుగా మనము ఉండలు చేసుకుంటాం కదా, ఆ ఉండల కంటే చాలా టేస్టీగా ఉంటాయి. వాటర్ పక్కన పెట్టేసుకోవాలి బౌల్లో. మీరు లాస్ట్ వరకు చూడండి. వాటర్లో మనం పాకం ఎలా తీసేసుకోవచ్చు, లేత పాకం ఎలా అనేది, ఇంకా ముదురు పాకం ఎలా, మీడియం పాకం ఎలా అనేది అయితే మీకు తెలుస్తుంది. ఎక్కువ టైం పట్టదు, తొందరగానే అయిపోతుంది. కొంచెం లాస్ట్ వరకు చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అందరూ నిన్న పౌర్ణమికి కొబ్బరికాయలు కొడతారు కదా, అవి పడేయకండి. ఇది చూసిన తర్వాత అవి పడేయకుండా అందరూ యూజ్ చేసుకుంటారు అనమాట. అందుకనే ఈరోజు నేనైతే ఇది వేస్ట్ కాకుండా చేసుకుంటున్నాను. మీ ఇష్టం, మీకు ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. తెలియని వారి కోసమనైతే ఈ వీడియో చేస్తున్నాను, తెలుసుకుంటే తప్పులేదు. చూసిన ప్రతి ఒక్కరూ కామెంట్ అయితే చెయ్యండి, లైక్ అయితే చెయ్యండి. పాకం వచ్చిన తర్వాత మనం ముక్కలు వేసామనుకోండి, అంతగా కొబ్బరి ముక్కలు ఉడకవు మంచిగా. మనకి ఇందులో ఫస్టే బెల్లమును కొబ్బరి ముక్కలు వేసి ఉడికించామంటే అందులో కొబ్బరి ముక్కలు ఉడికి మంచి టేస్ట్ అయితే వస్తుంది. పాకం చూస్తూనే ఉండాలనిపిస్తుంది, అంత మంచి స్మెల్ అయితే వస్తుంది.
పాకం వచ్చేలోపు మీకు ఒక చిట్కా, చిట్కా కాదు, టేస్ట్ కోసం చెప్తున్నాను. ఇలా బాగా ముగ్గిన జామ పళ్ళు ఉంటాయి కదా, ఈ జామ పళ్ళుని వట్టిగా తింటే అంత టేస్ట్ అనిపించవు అనమాట. ఇందులో కొంచెం ఉప్పు కారం పెట్టి తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, తెలియని వారైతే ట్రై చేయండి. ఇలా కొబ్బరి ముక్కలు బెల్లంలో ఉడుకుతున్నాయి. ఇప్పుడు ఒకసారి చూద్దాం. అంటే ఇంక పాకం రాలేదు కానీ ఒకసారి చూద్దాం. ఎందుకంటే మరిగిన తర్వాత మనకి పాకం ఎప్పుడు వస్తుంది అన్నది మనకు తెలియదు, అది వెంట వెంటనే వచ్చేస్తుంది అనమాట. అందుకని ఒక బౌల్ తీసుకొని బౌల్లో వాటర్ వేసుకొని కొంచెం ఇలా పాకం వేసుకోవాలి. వేసిన తర్వాత అగోండి రాలేదు ఇంకా. ఇప్పుడు చూసేసినాం కదా, ఈ మళ్ళీ వాటర్ పడేయాలి. ఇవి పడేసి మళ్ళీ కొత్తగా వాటర్ తీసుకొని అందులో మళ్ళీ చూడాలి. చూడండి దగ్గరకు అయింది. ఇంకా వాటర్ వేస్తే ఏమవుతుందంటే ఎక్కువసేపు ఉడకాల్సి, అంటే ఎక్కువసేపు పొయ్యి మీద మరగాల్సి వస్తుంది. అప్పుడు మనకి బెల్లము నల్లగా అయిపోతుంది. అందుకని కొబ్బరి ముక్కలు కడిగి వేసాం కాబట్టి బెల్లం వేసేటప్పుడు వాటర్ ఏం వేయకుండా పట్టీలాగా అనమాట. అంటే ఇప్పుడు కడిగిన కొబ్బరి ముక్కలు వాటర్ సరిపోతాయి దీనికి. మళ్ళీ ఒకసారి చూద్దాం. ఇలా ఒక 2 మినిట్కి 2 మినిట్కి చూసుకోవాలి. ఇప్పుడు చూడండి, కొంచెం తెలియని వారి కోసం అయితే ఇన్నిసార్లు తీయాల్సి వస్తుంది. అంటే ముందు ముందే తీసేస్తారు కదా. ఇట్లా ఇట్లా జారినట్టుంటే అంతగా రాలేదన్నట్టు.
మనం పొయ్యి మీద పెట్టిన తర్వాత కరెక్ట్గా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 15 మినిట్స్ అయిన తర్వాత ట్రై చేయాలి. అప్పుడు పాకం అనేది తొందరగా వచ్చేసినట్టు అనిపిస్తుంది. ఊరికే తీయడం వేయడం ఉండదు, బౌల్తో నీళ్ళు పెట్టాల్సిన అవసరం కూడా ఉండదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 15 మినిట్స్ తర్వాత తీసేసుకోవాలి. ఇప్పుడు ఇది దగ్గరకు వచ్చింది కదా, ఒక స్టీల్ ప్లేట్ తీసేసుకోవాలి. నేనైతే ఇగోండి స్టీల్ ప్లేట్ తీసుకున్నాను. ఈ ప్లేట్లో ఆయిల్ కానీ లేకుంటే నెయ్యి కానీ ఏదైనా కానీ వేసి ముందు దీనికి రాసేసుకోవాలి. మొత్తం ప్లేట్ మొత్తం రాసేసుకోవాలి. మొత్తం ఇలా రాసేసుకోవాలి ప్లేట్కి. ఎందుకంటే దీంట్లో వేసిన తర్వాత మనము తీయడానికి ఈజీగా జారిపోతుంది. రివర్స్ చేసామంటే చాలు, చెక్కి అనేది ఈజీగా జారిపోతుంది. అందుకని దీనికి ఆయిల్ అయినా నెయ్యి అయినా రాసుకోవాలి. ఫ్లేవర్ కోసం అయితే టేస్ట్ కోసం నెయ్యి రాసుకోవాలి. నెయ్యి ఒకవేళ లేకున్నా కానీ ఆయిల్ రాసుకున్నా సరిపోతుంది. ఒక 3 వెనక సైడ్ కొబ్బరికాయ ముక్కలు ఉంటాయి కదండి, పెద్ద సైజు చూపిస్తాను కానీ మీకు. ఈ 3 కనిపిస్తుందా? ఈ 3 కొబ్బరికాయ ముక్కలు అయితే దీంట్లో వేసాను, అంటే మీకు తెలియడం కోసం. ఈ కప్పు బౌలు, ఈ కప్పు బెల్లం అయితే వేసాను. అంటే ఒక అరకిలో ఉంటుంది బెల్లం అయితే 3 కప్పులకి. సగానికి సగం వేసుకుంటేనే కదా మనకి చెక్కి అనేది అంటే పగిలిపోకుండా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి వేసి చూద్దాం. కొంచెం ఒక 2 నిమిషాలు అయితే సరిపోతుంది. ఇంకొక నిమిషం, ఒక నిమిషం అయితే సరిపోతుంది. లైవ్లో చూసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. మనము ఇలా రౌండ్గా ఉండకడితే మనకి చేతికి అంటకుండా, ఇగో చేతికి అంటుతుంది కొంచెం, చేతికి అంటకుండా రౌండ్ రావాలన్నమాట ఉండ వాటర్లో వేసినప్పుడు. అప్పుడు మనకి పాకం అనేది పర్ఫెక్ట్ అయినట్టు. అలాగని మంట పెట్టద్దు ఎక్కువ, మంట పెడితే మాడిపోతుంది బెల్లం, మళ్ళీ స్మెల్ కూడా వేరే స్మెల్ వచ్చేస్తుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరకు అయిపోయింది. మళ్ళీ ఒకసారి దీంట్లోనే వేసేద్దాం.
ఇప్పుడు పాకం పర్ఫెక్ట్గా వచ్చింది చూడండి, అంటుకుంటలేదు చేతికి. ఇలా రావాలి ఈ సెక్కికైతే, ఇలానే రావాలి. ఇలా వస్తే పాకం పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇప్పుడైతే స్టవ్ బంద్ చేసుకుంటున్నాను. స్టవ్ బంద్ చేసుకొని ప్లేట్ పెట్టేసుకొని వెంటనే మొత్తం వేసేయాలి. వేసేస్తే అది ఎండింది అనుకోండి రాదు, గిన్నెలో నుంచి మనకు రాదనమాట. కొంచెం ఆరిపోయిందంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. వేస్ట్గా చేసుకునే కంటే ఇలా చేస్తే పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. మళ్ళీ ఇది ఎన్ని రోజులైనా కానీ ఉంటుంది, టేస్ట్ పోదు, ఖరాబ్ కాదు. ఇప్పుడే ఏమున్నా కానీ ఇప్పుడే వేడిగా ఉన్నప్పుడే తీసేసుకోవాలి. మళ్ళీ కొంతమంది పొయ్యి మీద పెట్టి వేడి చేసి వేస్తారు, మళ్ళీ వేస్తారు. కానీ అలా వేస్తే ఏముండదు కదా, మంట పెట్టేసరికి మాడిపోద్ది, అదో స్మెల్ వస్తుంది. అందుకని ఇప్పుడే తీసేసుకోవాలి మొత్తం. ఇలా ఇది కొంచెం చల్లగా అవ్వాలి, అంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఉంటుంది. ఇది మొత్తం చల్లగా అయిపోయిన తర్వాత ఇది రివర్స్ చేసి ఇలా అన్నామంటే మొత్తం జారిపోతుంది, అంటే సెక్కిలాగా వస్తుంది. ఇప్పుడు మీరు అంత టైం అయితే లైవ్లో ఉండడం కష్టం కదా, కుదరదు. చూడండి ఎంత బాగుందో. ఒక అరగంట ఆగితే వేడిపోతుంది. ఫ్యాన్ కింద కానీ పక్కన ఎక్కడైనా పెట్టేసుకొని రివర్స్ చేసుకొని తీసుకోవడమే. చూసారు కదా, బెల్లం చెక్కి అనమాట, సీనీ చెక్కి కాదు, బెల్లం చెక్కి చేసే విధానము అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. లైవ్లో చూసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. మా ఛానల్ని ఇలానే సపోర్ట్ చేయండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇలాంటి వీడియోలు ఇంకా పెట్టాలి అంటే చూసిన ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి. కొబ్బరి ముక్కలు పై పైకున్నవి ఇలా పాకంలో ముంచేటట్టుంటే బెల్లం పైకి చల్లగైన తర్వాత ఒక వేరే ప్లేట్లోకి తీసేసుకుంటే అబ్బా సూపర్ కనిపిస్తుంది, కలర్ఫుల్గా టేస్టీ టేస్టీగా ఉంటుంది.
చల్లగా అయ్యి చూపిద్దామంటే మీకు అవ్వదు, లేకుంటే వెంటనే ఈజీగా చేసేసుకోవచ్చు, తీసేసుకోవచ్చు. పాకం మంచిగా వస్తే చాలు మనకి, ఇది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఓకేనండి, చూసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. Okay, thanks for watching.